omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్యపారాయణ గ్రంథం. హరిబాబు కర్ణిక్. పై కథలో కులకర్ణి అనుకోగానే 10 రూపాయల దక్షిణ వసూలు చేసిన బాబా లీలను తెలుసుకున్నాం. అటువంటిదే మరొక చిన్న కథ. హరిబాబు కర్ణిక్ అనే అతను 1917వ సంవత్సరంలో గురు పౌర్ణమి నాడు షిరిడీకి వచ్చాడు. బాబాను దర్శించుకొని తగిన లాంఛనాలతో బాబాను పూజించి బాబాకు వస్త్రము దక్షిణ సమర్పించుకొని బాబా ఆశీర్వాదము పొంది బాబా దగ్గర సెలవు తీసుకొని ద్వారకామాయి మెట్లు దిగాడు. అప్పుడే అతని మనస్సులో బాబాకు ఇంకొక రూపాయి దక్షిణ ఇస్తే బాగుండునన్న ఆలోచన కలిగింది. తిరిగి వెళ్ళడానికి బాబా అనుమతి లభించిన తరువాత మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదని ఎవరో చెప్పగా విని ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. దారిలో నాసిక్ దగ్గర ఉన్న కాలారాముని మందిరం దర్శించుకుని వెనుకకు తిరిగి వస్తుండగా అక్కడే ఉన్న నరసింహ మహారాజు అనే యోగి తన శిష్యులను వదిలిపెట్టి కర్ణిక్ దగ్గరకు వచ్చి అతని చేయి పట్టుకొని ఆపి, నా రూపాయి నాకు ఇవ్వు అన్నారు. కర్ణిక్ చాలా ఆశ్చర్యపోయాడు. అక్కడ షిరిడీలో బాబాకు ఇంకొక రూపాయి దక్షిణ సమర్పించుకోవాలనుకుని తిరిగి రావడం వలన ఇక్కడ ఈ యోగి రూపంలో బాబా దానిని అడగడంతో అతను ఎంతో సంతోషించి నరసింహ మహారాజుకు ఆ రూపాయిను ఎంతో ఆనందంతో సమర్పించుకున్నాడు. ఆ రకంగా పై కథలో ఫకీరు రూపంలో వచ్చి బాబా వసూలు చేస్తే, ఈ కథలో ఒక యోగి ద్వారా దానిని వసూలు చేయించి తన సర్వవ్యాపకత్వాన్ని, అందరిలోనూ తానున్న సత్యాన్ని భక్తులు గ్రహించేలా చేశారు. హరిశ్చంద్ర పితలే. ఇప్పటి వరకు భక్తులు బాబాకు దక్షిణ సమర్పించుకున్న కథలు వింటే, ఇప్పుడు ఈ కథలో బాబా భక్తునకు ధనమిచ్చి మేలు చేసిన సంగతి తెలుసుకుందాం. ఇంతకు ముందు కథలలో మూర్ఛరోగంతో బాధపడుతున్న అబ్బాయిని షిరిడీకి తీసుకురాగా అతని జబ్బును బాబా నయం చేసిన కథను తెలుసుకున్నాం. ఆ అబ్బాయి జబ్బు బాబా దయ వలన పూర్తిగా నయమైన తరువాత అతని తండ్రి అయిన పితలే బాబాకు నమస్కరించి తన ఊరికి వెళ్ళటానికి అనుమతి కోరగా, అప్పుడు బాబా అతనికి 3 రూపాయలు ఇచ్చి, ఇంతకుముందు 2 రూపాయలు ఇచ్చానని, ఇప్పుడు ఈ 3 రూపాయలు కూడా తీసుకొని వెళ్ళి పూజలో పెట్టుకుని ప్రతినిత్యం పూజిస్తూ ఉండమని, అలా చేయడం వలన ఎంతో మేలు పొందుతాడని చెప్పి ఊదీ ప్రసాదం ఈ 3 రూపాయలు ఇచ్చారు. ఇది విన్న పితలేకు ఏమీ అర్థం కాలేదు.
ఎందుకంటే మొదటిసారిగా తామిప్పుడే బాబా దర్శనం చేసుకుంటే ఇంతకు ముందే బాబా 2 రూపాయలు ఇచ్చానని ఎట్లా అంటున్నారో తెలియలేదు. ఈ సంగతి వివరాలు బాబాను అడిగే ధైర్యం లేక బాబా ఇచ్చిన 3 రూపాయలు తీసుకొని తమ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళాక పితలే తన తల్లితో జరిగినదంతా చెప్పి బాబా ఇంతకు ముందే 2 రూపాయలు ఇవ్వడం గురించి చెప్పగానే తల్లి అప్పుడు జరిగిన సంగతి కొడుకుకు ఇలా వివరించింది. పితలే చిన్నతనంలో అతని తండ్రి అతనిని అక్కల్కోట మహారాజు దర్శనానికి తీసుకొని వెళ్ళినప్పుడు అక్కల్కోట మహారాజు వాళ్లకు 2 రూపాయలు ఇచ్చి వాటిని పూజలో పెట్టి ప్రతినిత్యము పూజించమని చెప్పారు. అలా పితలే తండ్రి తాను చనిపోయే వరకు ఆ 2 రూపాయలు ప్రతినిత్యం పూజిస్తూ వచ్చాడు. కొంతకాలానికి అందరూ వాటి గురించి మర్చిపోగా ఇంతకాలానికి బాబా వాళ్లకు ఆ సంగతి గుర్తుకు తెచ్చి వారి కష్టాలను తప్పించారు. వాళ్ళు మళ్ళీ పూజ ప్రారంభించడానికి 3 రూపాయలు ఇచ్చి పంపించారు. ఆ రకంగా బాబా అక్కల్కోట మహారాజుకు తనకు భేదం లేదని చెప్పడమే కాక వాళ్ళు వదిలిన పూజను తిరిగి ప్రారంభింపజేసి వారి కుటుంబాన్ని కష్టాల నుంచి తప్పించారు. ఆ రకంగా బాబా భక్తుల నుంచి దక్షిణ వసూలు చేసినా లేక భక్తులకు ధనాన్నిచ్చినా ఏదైనా వారి మేలుకే. అందుకే ఎప్పుడు బాబా చెప్పేది ఒకటే, తాను ఎవరి దగ్గర నుంచైనా 1 రూపాయి దక్షిణ తీసుకుంటే వారికి దానికి 10 రెట్లు ఎక్కువ ఇవ్వవలసి ఉంటుంది. అంతేకాక అసలు బాబా అందరి దగ్గర నుంచి దక్షిణ వసూలు చేయరని, భగవంతునికి ఎవరైతే బాకీ పడ్డారో వాళ్ళు ఆ బాకీ తీర్చుకునేందుకు మాత్రమే వారి దగ్గర దక్షిణ వసూలు చేశారని ప్రతి కథ ద్వారా మనం తెలుసుకున్నాం. నిజానికి ధనం ద్వారానే ధర్మం, ధర్మం వలన జ్ఞానం లభిస్తాయి. కాబట్టి మన పెద్దలు దానము చేయమని చెప్పేవారు. అంతేకాని స్వార్థపరమైన లౌకిక కోరికలు తీర్చుకోవడానికి జీవితాంతం పైసా పైసా కూడబెట్టేవారు జీవితంలో పొందిన సుఖమేముంటుంది? సంపాదించిన పుణ్యమేముంటుంది? దానము చేయడమంటే ప్రస్తుతం విత్తనం నాటడం వంటిది. అది ముందు ముందు మనకు గొప్ప పంటను, ఫలాన్ని ఇస్తుంది. ఇంతకు ముందు జన్మలో మనం దాచుకున్న పుణ్యమే మనని జన్మలో కాపాడుతుంది. కాబట్టి మనం ధనం పొందాలంటే ప్రస్తుతం దానిని ఇతరులకు దానం చేయడమే సరి అయిన పద్ధతి. దీని వలన మనం ఎంతో లాభం పొందుతాము. మనం ఎవరికైనా 1 రూపాయి దానం చేస్తే దాని వలన వాళ్ళ తాత్కాలికమైన అవసరం తీరుతుంది.
కానీ దానివల్ల మనకు శాశ్వతమైన పుణ్యము లభిస్తుంది. ఆ రకంగా మనం దానం చేయవలసిన వాళ్ళకి మనం సాయం చేసినట్లు కనిపిస్తుంది, కానీ నిజానికి దాని వలన మేలు పొందుతున్నది మనమే. కాబట్టి మనం ఎప్పుడూ మనకు శాశ్వతమైన పుణ్యం పొందే అవకాశం ఇచ్చిన ఆ దానం స్వీకరించిన వాళ్లకు రుణపడి ఉన్నాము. ఈ భావనతో మనం చేసే ప్రతి పైసా దానం మనకెంతో మేలు చేకూరుస్తుంది. ఈ విషయాన్ని బాబా అనేక రకాలుగా సందర్భాన్ని బట్టి భక్తులకు బోధిస్తూ వచ్చి వాళ్ళు పుణ్యం సంపాదించుకునే అవకాశాన్ని ఇవ్వడమే కాక వారికి సద్బుద్ధి, వైరాగ్య భావనలు కూడా కలిగేలా చేశారు. అప్పుడు శరీరంతో ఉన్న బాబా ఏ రకంగా భక్తుల నుంచి దక్షిణ వసూలు చేసి వారికి మేలు చేశారో తెలుసుకున్నాం. అయితే బాబా సమాధి చెందినప్పటికీ బాబా శరీరంతో ఉండగా బోధించిన దానిని మనం తూచా తప్పకుండా ఆచరిస్తే బాబా మనను కూడా ఆనాటి భక్తులను కాపాడి మేలు చేసినట్లే నేటికి ఇక ఏనాటికి కాపాడుతారని గ్రహించాలి. ఈ నిజాన్ని గ్రహించి దీనిని సరైన మార్గంలో అవలంబించడమే మనము నిజంగా బాబాకు సమర్పించుకోవలసిన దక్షిణ. త్వమేవ సర్వం మమ దేవదేవ. omsairam.